హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన paramannam రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసేసి ఈ నవరాత్రులకి ఈ బెల్లం పరమాన్నాన్ని అయితే నైవేద్యంగా సమర్పించేసేయచ్చు. బెల్లంతో పాలు విరగకుండా అయితే ఈ బెల్లం paramannam రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఇంకెందుకు మళ్ళీ లేట్ చేయకుండా రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఏదైనా ఒక కప్పుని మెజర్మెంట్గా తీసేసుకోండి. నేను ఒక చిన్న బౌల్తో అయితే చూపిస్తున్నాను. ఒక బౌల్ వరకు అయితే బియ్యాన్ని తీసేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసేసేయండి. వాష్ చేసేసినాక బియ్యం మునిగేటట్టు అయితే వాటర్ పోసేసి సోప్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే మనకి సరిపోతుంది. సో ఈ లోపల మనం స్టవ్ పైన అయితే ఒక గిన్నెని పెట్టేసి మీరు ఏ కప్ ఎందులో అయితే పరమాన్నాన్ని చేయాలనుకుంటున్నారో అదే లోతుగా ఉండే గిన్నెని తీసేసుకొని నాలుగు కప్పుల వరకు అయితే పాలను యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు వరకు అయితే వాటర్ని యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు కంప్లీట్గా ఐదు కప్పుల వరకు అయితే పాలను కూడా తీసేసుకోవచ్చు. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసేసుకున్నామో అదే కప్తో ఐదు చొప్పున వాటర్ని అయితే యాడ్ చేసేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. సో వీటిని మనం ఇప్పుడు ఈ పాలని ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు బాగా మరిగించేసుకోవాలి. మనకి పాలు అనేవి రెండు మూడు పొంగులు వచ్చాక ఒకసారి మొత్తం కూడా గరిటతో కలిపేసి మనం ముందుగా నానబెట్టేసుకున్న బియ్యాన్ని అయితే మొత్తం కూడా వేసేసేయాలి. చూసారు కదా, ఒక రెండు మూడు పొంగులు వచ్చినాకైతే బియ్యాన్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. సో మనం ముందుగా సోప్ చేసుకున్న బియ్యాన్ని అయితే మొత్తం కూడా వేసేసి ఒకసారి గరిటె పెట్టి అయితే కలిపేసుకోవాలి. మనకి గిన్నె అనేది హీట్గా ఉంటుంది. సో మనకి బియ్యం అనేది కిందకి వెళ్ళి అంటుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి బియ్యం వేసిన వెంటనే ఒకసారి మిక్స్ చేసేసి మనకి ఈ బియ్యం అనేది కంప్లీట్గా ఉడికిపోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉంటూ మనము ఈ బియ్యాన్ని అయితే ఉడికించేసుకుందాం. ఈ బియ్యం ఉడికే లోపల మనము ఇంకొక బర్నర్ పైన అయితే బెల్లాన్ని అయితే కరిగించేసుకోవాలి. మీరు తీసుకున్న ఏ బౌల్తో అయితే మీకు ఫుల్ స్వీట్నెస్ తినే వాళ్ళైతే ఫుల్ కప్ వరకు తీసుకోండి, లేదంటే ముప్పావు కప్ వరకు బెల్లం తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని బెల్లం మొత్తాన్ని కరగబెట్టేసుకొని సైడ్ దించేసుకొని అయితే చల్లార్చుకోండి. మనం మనకి బెల్లం అనేది పాకం ఏం రానవసరం లేదు, నార్మల్గా బెల్లము మొత్తం కూడా కరిగిపోతే సరిపోతుంది. మనకి లోపల బియ్యం కూడా ఉడికిపోయాయి, పాలంతా దగ్గర పడిపోయి మనకి ఇలా అయితే ఉడికిపోవాలి. మనకి గరిటతో అలా మ్యాష్ చేస్తూ ఉంటే మనకి కొంచెం కొంచెంగా మెత్తగా అయిపోతుంది. సో దీన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసేసి దించేసేయండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించేసుకొని ఏదైనా చిన్న పాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని యాడ్ చేసేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మనం కొబ్బరి ఉన్నా వేసేసుకోవచ్చు, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ కాజు అలాగే కిస్మిస్ని అయితే వేసుకొని వేపేసుకుంటున్నాను. మనం మీడియం ఫ్లేమ్లో దోరగా వేపుకోవాలి. మనకి లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మళ్ళీ నెయ్యి వేడికి అనేది మనకి కాజు అనేది కలర్ చేంజ్ అయిపోతుంది. బాగా కలర్ వచ్చే వరకు ఉంచామనుకోండి, కాసేపు దించాక ఆ నెయ్యి హీట్కి అనేది బ్లాక్ అయిపోతుంది. పరమాన్నాన్ని అయితే ఒకసారి కూడా కలిపేసేయండి, కొంచెం వేడిగానే ఉంటుంది. సో మనం ఈ టైంలో మీకు పాయసం అనేది చిక్కబడకుండా ఉండాలంటే మంచి టిప్ చెప్తాను. ముందుగా అయితే మనం ముందు కరగపెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసేసేయాలి. మొత్తం కూడా వేసేసి స్ట్రైనర్తో అయితే వడకట్టేసుకోండి. మనకి నలకలు ఏమైనా ఉన్నా సరే ఆ నలకలు అనేవి స్ట్రైనర్లో ఉండిపోతాయి. సో మొత్తం కూడా ఒకసారి కలిపేసి మనం కాచి చల్లార్చిన పాలను అయితే ఒక కప్పు వరకు అయితే యాడ్ చేసేసుకోవాలి. మనకి కాచి చల్లార్చినవి గోరువెచ్చగా ఉన్నా పర్లేదు, కంప్లీట్గా కూల్గా ఉన్నా సరే ఓకే. మనకి పాయసం అనేది ఈవినింగ్ వరకు కూడా చిక్కబడకుండా ఉంటుంది. సో ఈ కన్సిస్టెన్సీ అనేది చూసుకొని అడ్జస్ట్ చేసేసి paramannam అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మరీ లూజ్గా అవ్వకూడదు, అలానే మరీ చిక్కగా ఉన్నా ఏం బాగోదు. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చినట్టుగా చూసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఫ్లేవర్ కోసం అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అలాగే గుడిలో పెట్టేటప్పుడు తింటాం కదా ఆ ప్రసాదంలా ఉండాలంటే ఒక చిన్న పీస్ అయితే పచ్చకర్పూరాన్ని మ్యాష్ చేసి వేసేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని దేవుడికి అయితే నైవేద్యంగా సమర్పించేసేయచ్చు. దీన్ని క్షీర అన్నం అని కూడా అంటుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. స్వీట్ పొంగలి ఇంకా చాలా వరకు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది ఈ పరమాన్నం అనేది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని అయితే ఫాలో చేయండి ఇలాంటి రెసిపీస్ కోసం. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.